నన్ను ఎందుకు తిడుతున్నావు?
నిన్ను తీయక ఎవరిని తీయాలి?
మరి ఏం తిడతావు ఇప్పుడు నన్ను? నేను ఏం మాట్లాడినా ఏం చేస్తున్నాను ఇక్కడ?
అన్నం తినవా నువ్వు?
తింటాను ఇప్పుడే.
ఎప్పుడు? మరి తిను.
నువ్వు తిను.
నువ్వు తిను kanakam అంటే నువ్వు తిను.
ఓ తెగ ప్రేమ చూపించేస్తున్నావు.
టైం ఎంత అవుతుందో తెలుసా?
అబ్బో,
ఆ?
మీరు రోజు తినేది ఎప్పుడు 1 గంటకే వేసుకున్నా.
షుగర్ టాబ్లెట్ వేసుకున్నావా లేదా? నువ్వు వేసుకోమ్మా తల్లి టైంకి.
పోతే మళ్ళీ వీడియోలు ఇచ్చేవాళ్ళు ఉండరు.
పోతే మళ్ళీ వీడియోలు ఇచ్చేవాడు లేరు నాకు.
అది ప్రేమ,
ఇప్పుడు దిక్కు నువ్వు ఒక్కదానివే ఉంది.
అది ప్రేమ, దొంగ ప్రేమ.
అవును.
అవునా? అవును కదా.
మరి నీ మనసులో దొంగ ప్రేమ అని వచ్చినప్పుడు మరి అవును అనక ఏమని చెప్పాలి?
అది వీడియోలో అందరికీ తెలిస్తే చాలు. అదే మరి, అదే చెప్తా, అదే మరమ్మా.
నీకు తెలీదా దొంగ ప్రేమనో మంచి ప్రేమనో? నాటకాలు చేస్తున్నావు నువ్వు, నేను కాదు.
నేను అన్నాను ఓకే. ఈ మధ్య నీకు బాగా ఎక్కువైపోయింది.
ఈ మధ్య నాకు ఎక్కువ అయిపోయి పొంగి పొర్లిపోయి ఏదో అయిపోతుంది అసలు.
పీతలాగా పీతలా తయారైపోయావు.
ఇదేం కూర?
ప్రతీది నేను చెప్పనమ్మా,
ప్రతిదీ నువ్వు చెప్పొద్దు, కూర పేరు చెప్పు.
కూర పేరు నేను చెప్పను.
kanakam
ఇది ఒకటి నేర్చేసే బాగా kanakam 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 అని అందరూ kanakam అన్నారు ఆయదవలో. అయ్యి రామా, ఎందుకు నీ ముళ్ళు వేసుకుంటారు? నేను ఇప్పలేకపోతున్నానమ్మా. లేదు,
ముసలిదాని అయిపోయినావుగా.
నేను ముసలిదానికి నీ ముడ్డు కింద 35 వచ్చినాను, పెళ్ళి లేదు ఏమీ లేదు.
అదే మరి నేను కూడా అదే అంటున్నా.
నేను కూడా అదే అంటున్నా.
35 అన్నా వయసు కుర్రాడినే అయితే నేను.
పెళ్ళి అవ్వకపోతే కుర్రోడే
నువ్వు 35 అని ఎప్పటి నుంచి చెప్పడం మొదలుపెట్టినావో అప్పటి నుంచి లైవ్లో నన్ను అడుగుతుంటారు, SajiD ఏంది 35 అంటుంది kanakam అని.
అడుగుతాను.
ఏదో మీకు నచ్చినట్లు అనుకోండి అన్నా నేను.
దాన్ని అడగండి అన్నా నువ్వు. అంతే కదా మరి. నేను ఏదో అనుకుంటాను సరదాగా, నాలుగేం పని అంటాను మరి.
మరి నువ్వు చెప్పినప్పుడు వాళ్ళు నమ్మేస్తారు కదా, నువ్వేం చెప్పినా నమ్ముతారు.
నమ్మేసి నేను ఏమన్నా లవ్ చేసేస్తున్నారా? లవ్ చేసేస్తున్నారా చెప్పు.
ఏమో తల్లి, నీ అంత నాకు తెలీదు, నువ్వు అనుభవగ్రాలివి. ఏం వెతుక్కుంటున్నావు ఇప్పుడు? ఆ కూర ఏమని నేను చెప్పినా నీకు? నువ్వు నా పర్మిషన్ లేకుండా ఎందుకు వేసినావు నా ప్లేట్లో చెప్పు.
నాకు పర్మిషన్ ఉన్నది కాబట్టి నీకు గిన్నెలో నేను వేసాను కూర.
అంటే నువ్వు ఏది పెట్టినా తినమంటావు.
నువ్వు అవును తిను.
ఇప్పుడు నువ్వు పెట్టింది నన్ను తినమంటావు, నా ఇష్టం లేకుండా నేను తినాలా?
ఏ అదే మరి అందరూ అంటున్నారు, అదే ఏంటి అడ్డంగా తిప్పలాడుతున్నాడు అంటున్నారు.
ఇదిగో ఇదిగో ఇక్కడ డబ్బులు చూడు ఎట్ట పారేసుకున్నావు.
అవన్నీ కింద అడ్డం తీస్తా, నువ్వేం తీసుకోకు. పొంగుంటున్నాడు పాపం.
నీ డబ్బులు కింద పడ్డాయి తీసుకోమని చెప్పినా నేను. యాడికి పోతున్నావు?
చచ్చిపాడేటట్టు ముట్టి కొడుకుంటాను రా, చూస్తాను.
అన్నం తినవా ఇప్పుడు నువ్వు?
నేను చేయకడుకుద్దా?
ఓహో, అన్నం తినేటప్పుడు చేయి కూడా కడుక్కుంటారా మీరు kanakam గారు?
చా, నువ్వు మాట్లాడితే ముడ్డు పక్కన తీసేయకు.
మళ్ళీ ఆడికి పోతున్నావు kanakam?
చీ బాబా, నీకేమన్నా మెంటలా లేకపోతే యాక్షన్ చేస్తున్నావా?
నువ్వు అన్నం తింటావని నేను ఎదురు చూస్తుంటే నువ్వు అన్నం తినవేంది? పడేసింది పడేసింది డబ్బా పడేసింది పడేసింది.
ఆ డబ్బా వచ్చినట్టు దాంట్లో ఎత్తమ్మా అంటున్నాను.
నాకు తెలుసు, నాకు తెలుసు. ఇగో చూడండి, దేవుడికి అరటికాయ బజ్జీ పెట్టింది ఈరోజు. అరటికాయ బజ్జీలు వండిందండి. ఇదిగోండి, ఆల్రెడీ వంకాయ కూర ఉందిగా, మళ్ళీ వంకాయ కూర ఎందుకు కొనుక్కొచ్చినావు?
వంకాయ కూర ఉన్నదా?
ఇదిగో ఉన్నది ఈడ.
వంకాయ కూర ఉంటే ఎందుకు తెచ్చాను?
ఇదిగో వంకాయ కూర ఉంది ఇంట్లో.
వంకాయ కూర అది ఇది 3 రకాలు తెచ్చాను.
ఇట్రా నీకు చూపిస్తా, నీకు మైండ్ పోతుంది ఈ మధ్య. మైండ్ పోయి కూరలు ఇంట్లో ఉంచుకొని మళ్ళీ కూరలు కొనుక్కొస్తున్నావు నువ్వు. నీకేం చెప్పాలి చెప్పు నేను. అది అది అయిపోయిందా మొహం కడుక్కోవడం?
అయిపోయింది.
ఇంక రాదు, ఇంక మొహమే ఓ గంట గడిగిద్ది నాయన మొహం. ఇంక అన్నం తినేది ఎప్పుడో ఏమో, ఏమన్నా అంటే బీపీలు షుగర్లు పెంచుకుంటుంది. దా దా, ఏం సబ్బు పెట్టి రుద్దుకున్నావమ్మా?
నేనా ఏది ఉంటే అది దుద్దుకుంటాను, ఏది ఉంటే అది.
సంతూర్. సంతూర్ ఎందుకు రుద్దుకుంటాను నువ్వు చెప్పినాను? సంతూర్ బేబీలా మారిపోవాలని.
మరే పెట్టుకో, నీ ఫుడ్ అక్కడే ఉంది కదా, పెట్టేసుకో.
నా ఫుడ్ ఓకే, నువ్వు తినవా ఇప్పుడు?
శ్రీరామ,
నేను టైంకి తినకపోయినా నో ప్రాబ్లం, నువ్వు టైంకి తినాలి.
అదే అనుకుంటున్నాను ఇప్పుడు. ఇంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చేసిందని నేను అనుకుంటున్నాను ఇప్పుడు.
kanakam, నీ ఆరోగ్యం బాగుంటేనే kanakam నేను కొంచెం 4 వీడియోలు తీసుకునేది.
అదే మరి.
నీ ఆరోగ్యం బాగోకపోతే
ఏంటి రోజుకి నాకు నెలకు 2 వీడియోలు ఇవ్వమ్మా అన్నా వాడు రోజుకి 4 వీడియోలు తీసుకుంటున్నావు.
నెలకి 2 కాదు అన్నది నేను, రోజుకి 2.
చా ఫస్ట్లో ఆవిడ ఎలాగైపోతే ఒక వీడియో కూడా 2 అని ప్లాన్ వేసావు.
అవును, వర్కౌట్ అయిపోయింది.
ఆ తర్వాత ఇంకా మళ్ళీ అలాగా ఇలాగ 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 రోజుకు 4 వీడియోలా.
kanakam అనగానే పడిపోయింది.
పెద్ద ఆయన ఫోన్ చేశారు చూసావా?
అవును,
ఏంటండి మొత్తం ఏంటి మీరు రిటర్న్కి బాత్రూమ్కి రెండే చూపించట్లేదు వాడు.
వాళ్ళు ఆఫీసులలో మోసం చేయకుండా పని సరిగ్గా చేయమను, కమిషన్లు తీసుకోకుండా. నాకు చెప్పడం కాదు మరి కరెక్టే.
నువ్వు వాళ్ళకి రివర్స్ పెట్ట నాకు మళ్ళీ
వాళ్ళు ఎన్ని మోసాలు చేస్తారో మనం చూస్తున్నామా పోయి? దీన్ని మోసం అంటారా అసలు?
నన్ను పెద్దవాడు మోసం చేస్తున్నాడు, మీరు డబ్బులు ఇమ్మని అడుగుతున్నాను అంటున్నారు అంతే వాళ్ళు.
ఇప్పుడు నేను నిన్ను చూసుకుంటున్నా, చూసుకొని వీడియోలు తీసుకుంటున్నా.
నన్ను చూసుకుంటున్నావమ్మా?
దానికి ఆ పెద్ద ఆయన ఎవరు నన్ను అనడానికి?
నన్ను నువ్వు చూసుకుంటున్నావా?
ఆ పెద్ద ఆయన ఏ కంపెనీలో ఎన్ని మోసాలు చేసిండో, ఎంతమందిని ఇబ్బంది పెట్టిండో, ఎన్ని కమిషన్లు దొబ్బిండో, ఏం దొబ్బందే, ఏం కమిషన్లు దొబ్బందే, ఏం కమిషన్లు దొబ్బందే ఫ్యామిలీని నడిపెత్తండా, ఫ్యామిలీని బ్రతికెత్తండా, ఇల్లులు కొన్నాడా, ఆస్తులు కొన్నాడా?
కాదు, నన్ను చూసుకుంటున్నావమ్మా? ఏం చూసుకుంటున్నావు? బీ బస్తా ఏం తిన్నావా? కూరగాయలు తెస్తున్నావా? ఏం తెస్తున్నావు నువ్వు చెప్పు.
ఆ పెద్ద ఆయన అడుగు నువ్వు.
ఓయ్,
ఏమండి మీరు నీతి నిజాయితీగా ఉన్నారేమో, మీ గుండెల మీద ఒట్టేసుకొని చెప్పండి అను.
గుంటూరు ఆ వాళ్ళని నమ్మొద్దు, జాగ్రత్త అని చెప్పారు.
గుంటూరు వాళ్ళు ఏం చేశారంట అతనికి?
ఏమో మరి నాకేం తెలియదు, వాళ్ళు అన్నారు నేను అన్నాను, నాకేం తెలియదు.
అంటే నచ్చరేమో వాళ్ళు అంటే అతనికి. మరి వాళ్ళ ఊరు వాళ్ళని నమ్మొచ్చన్నా?
ఎవరిని అతను నమ్మొచ్చాడు?
అతన్ని నమ్మొచ్చన్నా?
అతను ఏమైనా వీడియో తీసుకుంటున్నాడా?
అతను మంచోడంటనా?
అతను వీడియో తీసుకుంటున్నాడా చెప్పు.
నీతి నిజాయితీ ఉన్నాడంటనా? ఏ తప్పు చేయలేదంటనా అతని జీవితంలో?
నీకంత పౌరుషం ఎందుకున్నది?
అది నీకు ఎందుకు పౌరుషం వచ్చింది? అయ్యో అలా కాదండి, నాకు డబ్బులు పడ్డాక నేను ఇస్తానన్న మాట అంటున్నావా?
నాకేం పౌరుషం రా, నాకేం, నేను నేను ఆయన ఏం అనట్లేదు kanakam, అడుగుతున్నా.
రావట్లేదు అలాగా. నేను అన్నదానికి చెప్పు.
నేను అడుగుతున్నా kanakam. అయ్యో నేను గొడవలు పెట్టుకొని ఎవరితో అడుగుతున్నా జస్ట్.
నేనేమన్నాను? అయ్యో నేను మానిటైజ్ పడ్డాక ఆవిడకి నేను ఇస్తానని ఒక మాట అంటున్నావా?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు నేను?
చెప్పాలి, చెప్పాలి అడిగినప్పుడల్లా.
నీకు నేను ఎన్నిసార్లు చెప్పాలి? వీడియో బయట ఒక 100 సార్లు, వీడియోలో 100 సార్లు, రోజు చెప్తానే ఉండాలా నీకు? ఆ డబ్బులు ఇచ్చే డబ్బులు ఏమో కానీ నువ్వు అడగడం ఎక్కువైపోయింది నన్ను.
చా ఇచ్చేది లేదు, చచ్చేది లేదు, పొట్ట నిండా తినడం, పొట్ట నిండా తినేయటం, ఫుల్ తినేయటమే.
పదే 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 అడగడం తప్ప వేరే మాట రాదు నీకు. డబ్బులు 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 డబ్బులు. పోత పోతే ఏమన్నా పట్టుకొని పోతావా డబ్బులు?
మరి నువ్వేం పోతా పోతా పట్టుపోతా నీ వీడియో తీసేసుకుంటున్నావు?
ఇంకా నాకు ఇంకా జీవితం ఉంది బతికేది.
చా అంటే నేను చచ్చిపోమంటావా?
నీకు పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసినావు, అన్ని బాధ్యతలు తీరిపోయినాయి.
అదే ఇప్పుడు నన్ను చచ్చిపోమంటావా చెప్పు.
ఇక పొట్టకి నీకు కావాల్సింది 3 పూట్ల తిండి.
చా అబ్బా.
పోనీ తన అసలు నేను వీడియోనే.